సంక్రాంతికి కొత్త సినిమాల సందడి మాత్రమే కాదు, స్టార్ హీరోల సినిమాల అప్డేట్స్ ఫ్యాన్స్ కి స్పెషల్ ట్రీట్ అందిస్తాయి. పండుగకి వచ్చే సినిమాల సందడితో పాటు రాబోతున్న సినిమాల అప్డేట్స్ తో ఫ్యాన్స్ కి జోష్ ఇవ్వనున్నారు. ఈ క్రమంలో నెక్స్ట్ రాబోతున్న క్రేజీ సినిమాల నుంచి ఫస్ట్ లుక్ టీజర్ వచ్చే అవకాశాలు ఉన్నట్టు తెలుస్తుంది. ముఖ్యంగా rowdy star Vijay Deverakonda cinema నుంచి టీజర్ వస్తుందని ఫిలిం నగర్లో టాక్.
సితారా ఎంటర్టైన్మెంట్స్లో vijay devarakonda, గౌతమ్ తిన్ననూరి కలిసి చేస్తున్న సినిమాపై భారీ హైప్ వస్తుంది. ఈ సినిమా గురించి చిత్ర నిర్మాత మాట్లాడిన ప్రతిసారి ఫ్యాన్స్కి హై వస్తుంది. అయితే సంక్రాంతి కానుకగా ఈ సినిమా నుంచి టీజర్ రిలీజ్ ప్లాన్ చేస్తున్నారని తెలుస్తోంది. లాస్ట్ ఇయర్ ఫ్యామిలీ స్టార్తో నిరాశ చెందిన vijay devarakonda ఫ్యాన్స్ అంతా కూడా ఈ టీజర్తో జోష్ పెంచుకోవాలని ట్రై చేస్తున్నారు.
నేనైతే ఫుల్గా పడిపోయానండి మీకు.
జెర్సీ సినిమాతో తన డైరెక్షన్ టాలెంట్ ఏంటో చూపించిన గౌతమ్ ఈసారి విజయ్తో మరో అద్భుతమైన కథతో వస్తున్నట్లు తెలుస్తోంది. సినిమాలో vijay devarakonda పోలీస్ పాత్రలో కనిపిస్తాడని తెలుస్తోంది. vijay devarakonda ఫ్యాన్స్ అందరికీ మాస్ ఫీస్ట్ అందించేలా సినిమా ఉంటుందని, అంతేకాదు సినిమా రెండు భాగాలుగా వస్తుందని తెలుస్తోంది. vijay devarakonda సరసన భాగ్యశ్రీ బోర్స్ నటిస్తున్న ఈ సినిమా మీద దర్శక నిర్మాతల కాన్ఫిడెన్స్ మాత్రం వేరే లెవెల్లో ఉన్నాయి. vijay devarakonda కూడా ఒక సూపర్ హిట్ కోసం ఎదురు చూస్తున్నాడు. ఈ సినిమాతో పాటు విజయ్ రవికిరణ్, రాహుల్ సంకృత్యన్ డైరెక్షన్లో సినిమాలు వస్తున్నాయి.